నమస్తే, welcome to RTV Telugu. ఇటీవల ప్రవీణ్ పగడాల ఇష్యూకి సంబంధించి ఆయన డెత్ వెనుక హిందూ సంఘాలు ఉన్నాయంటూ కూడా కొన్ని ఆరోపణలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. చాలామంది పాస్టర్లు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరి దీని గురించి విమర్శిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నాతో పాటు శివశక్తి నుంచి కరుణాకర్ గారు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ప్రధానంగా అంటే ఈ డెత్ అంశం మీద ఒక హిందూగా మీరేం చెప్పదలుచుకున్నారు?
మొట్టమొదటిగా జరిగింది ప్రమాదం, హత్య కాదు. ప్రమాదం అనటానికి 99% రుజువులు అక్కడ కనపడుతున్నాయి. సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ వచ్చాయి. అతను ప్రయాణిస్తున్న ఆ బుల్లెట్ ఏదైతే ఉందో దానికి హెడ్లైట్ పనిచేయట్లేదు, సింగిల్గా వెళ్తున్నాడు, అంటే పక్కన ఎవరు తోడుకోడు లేరు. అర్ధరాత్రి ప్రమాదవశాత్తు జరిగింది. ఈ ప్రమాదాన్ని శవాల మీద పేలాలు ఏరుకునే అలవాటు ఉన్నటువంటి కొంతమంది రాబందులు వాళ్ళ స్వప్రయోజనాలు అంటే రాజకీయ మైలేజీ కావచ్చు, లేకపోతే వాళ్ళ మత మార్పిడి ముఠాల యొక్క దందాలని కాపాడుకోవడం కావచ్చు, రకరకాలుగా దాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా దారుణం. కాస్తా కోస్తా వాళ్ళకి ఏదైనా మానవత్వం ఉంటే ఆ ప్రమాదం జరిగినటువంటి ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని ఆదుకోవటం గురించి, అతని మీద ఆధారపడిన వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడాలి. కానీ దీన్ని పొలిటికల్ ఇష్యూ చేసేసి, రిలీజియస్ ఇష్యూ చేసేసి, వేరే మతం వాళ్ళని టార్గెట్ చేయటం, వేరే మతం వాళ్ళని ఇందులో ఇరికించాలని ప్రయత్నం చేయటం పచ్చి దుర్మార్గం ఇది.
అంటే చాలా చాలా వేదికల మీదుగా ఆయన కూడా హిందువుల్ని డైరెక్ట్గా దూషించిన పరిస్థితి. అవి ఒకటి మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళు ఆధారాలుగా, హిందువులు ఎందుకు టార్గెట్ చేస్తారనే అంశం మీద చాలా అంశాల మీద చాలా విషయాల మీద ఆన్ స్టేజ్ ఆయన హిందువుల్ని టార్గెట్ చేసి మాట్లాడారు కాబట్టి హిందువులే ఇప్పుడు టార్గెట్ చేసారు అనేది కూడా ఒక చర్చ ఉంది.
ఇప్పుడు హిందుత్వాన్ని, హిందూ దేవుళ్ళని తిట్టేటటువంటి పాస్టర్లని చంపడం లేకపోతే చంపాలనే కోరిక, అలాంటి తత్వం హిందువులకు ఉంటే ఈరోజు భారతదేశంలో సగం మంది పాస్టర్లు ఉండరు. ఎందుకంటే పొద్దున్నే లేస్తే దేవీ దేవతల మీద దూషణ చేయకుండా, హిందుత్వాన్ని తిట్టకుండా వాళ్ళకి రోజు గడవదు. అలా చంపుకుంటూ పోతే సగం మంది పాస్టర్లు మిగలరు. హిందువులకి అలాంటి అలవాటు లేదు కాబట్టి వీళ్ళు ఇలా చెలరైపోతున్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో ఏమైందంటే మాలాంటి వాళ్ళు వచ్చి తిరిగి వాళ్ళ మతాన్ని ప్రశ్నించడం, వాళ్ళు చేస్తున్న దూషణకి సమాధానం చెప్పడం, కొంచెం ఘాటుగానే, మంచి ఘాటైన పదజాలంతో మేము మాట్లాడతాం. కానీ వ్యక్తిగతంగా హింస చేయండి, వ్యక్తిగతంగా వాళ్ళని ఏదో చేయండి అనే మెసేజ్ మేము ఎప్పుడూ ఇవ్వలే. అలాంటి లక్షణం మాకు లేదు. ఇంకా చెప్పాలంటే ప్రవీణ్ పగడాల తన ఫేస్బుక్లో తను స్వయంగా రాసుకు, నాకు థ్రెట్ ఉంది, ఎవరి వల్ల, ఒక ఇస్లాం వర్గం నుంచి నాకు థ్రెట్ ఉందని చెప్పాడు. ఆ వీడియో ఒక అతను అతనికి వార్నింగ్ ఇచ్చిన వీడియో కూడా ఉంది. రెండోది, పాస్టర్ల దగ్గర నుంచి కూడా నాకు థ్రెట్ ఉందని చెప్పాడు. రంజిత్ ఓఫీర్ నుంచి నాకు ప్రాణహాని ఉంది. ఎందుకు? ఈ రంజిత్ ఓఫీర్ ఒక పుస్తకం రాశాడు, వేదాల్లో యేసు అని చెప్పి. అది తప్పు, అది బైబిల్కి విరుద్ధం అని చెప్పి ఖండిస్తే, ఎవడైనా సరే ప్రవీణ్ పగడాల తల తీసుకొస్తే తమ్ముళ్ళు జాగ్రత్త, ఆ ప్రవక్త నేను నిజాలు మాట్లాడని నా తల తీయమని చర్చిలో ఫత్వా ఇచ్చిండు, నేనే మీరు అంటే కొంచెం వెటకారంగా మాట్లాడాడు. రంజిత్ ఓఫీరు తల తీసుకొస్తే పారితోషికం ఇస్తా అన్నాడు.
కాబట్టి ఎవరెవరి మీద అయితే ప్రవీణ్ పగడాల స్పందించాడు, తనకు థ్రెట్ ఉందని చెప్పాడు, వాళ్ళ మీద మాట్లాడే దమ్ము ధైర్యం లేని వెధవలు ఈ పింజారీ వెధవలు. హిందువులు అంటే సహనవాదులు కాబట్టి వీళ్ళ మీద రుద్దేద్దాం ఏదో ఒక విధంగా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వీళ్ళ మత మార్పిడి దందాలకు అడ్డంగా ఉన్నారు కనుక ప్రమాదవశాత్తు జరిగిన ఈ సంఘటనలో ఈ హిందూ సంఘాలని, హిందూ నాయకులను ఇన్వాల్వ్ చేసేసి వీళ్ళని ఇరికించేసి వీళ్ళని ఇబ్బంది పెడితే వీళ్ళని ఎక్కడితో తొక్కేయచ్చు, మనకు అడ్డం లేకుండా వీళ్ళని తొలగించేసుకుందాం అని వచ్చిన ఈ అవకాశాన్ని వాడుకుందాం రాబందులు వీళ్ళు.
అంటే మీ మీద కూడా ఒక అపోహ ఉంది కదా ఈ అంశం మీద, మీ మీద కూడా, మీ పేరు కూడా వినపడుతుంది అనేది వాస్తవం.
అదే బలవంతంగా నా పేరు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏ విధంగా నన్ను ఇన్వాల్వ్ చేస్తారు ఇందులో? నేను ఎప్పుడన్నా ప్రవీణ్ పగడాలకి థ్రెటనింగ్ వార్నింగ్ ఇచ్చానా? నేను చంపేస్తాను ఎప్పుడని చెప్పామా? లేకపోతే ఎవరికైనా రెచ్చగొట్టామా? ఎప్పుడు జరిగింది అసలు? ఇంకా మేము చెప్పాలంటే ప్రవీణ్ పగడాలకి నేను ఇచ్చే కౌంటర్స్ వైడ్గా వెళ్తాయి, లక్షల మంది చూస్తారు.
అవును అవును.
అతను చెప్పిన ప్రతి పాయింట్ని నేను ఖండించాను మా వీడియోస్లో.
రైట్.
మొన్న రీసెంట్గా ఒక నెల క్రితం ప్రవీణ్ పగడాల వారోత్సవాలను పెట్టాం. కంటిన్యూగా వారం రోజులు అతను మాట్లాడిన ఒక టాపిక్ మీద, అంటే ఒక సెమినార్కి వెళ్ళి అతను అంత హిందుత్వం గురించి క్రిటిసిజం చేశాడు. ఒక బైబిల్ సెమినార్కి వెళ్ళి హిందుత్వం గురించి మాట్లాడు. మేము ఎందుకు సైలెంట్గా ఉంటాం? దానికి ప్రతి పాయింట్కి కౌంటర్ ఇచ్చాం.
రైట్.
వారోత్సవాలను పెట్టి వారం రోజులు అవే నడిచినాయి. అలా ఏం మాట్లాడినా మేము కౌంటర్ ఇస్తాం. దాని ద్వారా మాకు గర్వాసీలు అవుతున్నారు. ఇప్పుడు అతను అలా మాట్లాడడం ద్వారా క్రైస్తవ భావజాలం ఇది, ఈ దేశానికి ఇంత ప్రమాదం అని చెప్పి మేము చూపించగలుగుతున్నాం.
రైట్.
కాబట్టి అలాంటి వాళ్ళు ఉండడం మాకు అవసరం. వాళ్ళ ఒరిజినల్ ఏంటో తెలియాలి కదా.
అవును.